నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని జోగిపల్లి గ్రామంలో 2005 సంవత్సరంలోనే ప్రభుత్వం దళితులకు భూమి ఇచ్చిందని రెవెన్యూ రికార్డ్స్లో కూడా ఉన్నాయని, అవి చెక్కు చెదరలేదని, ఎంతమందికి ఇచ్చారో గ్రామస్తులకు కూడా తెలుసుకుని ఇటీవల జోగిపల్లి గ్రామ నాయకులపై ఆరోపణల దృష్ట్యా రైతు కూలీ సంఘం నాయకులు విషయం తెలుసుకోకుండా ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదని తెలుగుదేశం సీనియర్ నాయకులు కృష్ణం నాయుడు అన్నారు. సైదాపురంలోని స్థానిక ఒక కార్యాలయం నందు మండల తెలుగుదేశం నాయకులతో కలిసి మేకల కృష్ణం నాయుడు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ ఈ విషయంపై అధికారులదే తప్పు అని, అధికారులు అమ్ముడు పోతున్నారని అనటం దారుణమైన విషయమని, రికార్డ్స్లలో సంక్లిష్టంగా ఉందని, రికార్డులను ఎవరూ తారుమారు చేయలేదని, దీనిపై అపోహలు సృష్టించి దళితులను రెచ్చగొడుతున్నారని, అలాగే మాపై అనవసరమైన ఆరోపణలు చేసే చట్టపరమైన చర్యలకు మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు.
ల్యాండ్ని సర్వే చేసి సర్వే నంబర్లు ఇస్తూ ఎక్స్టెంట్ చేయడం 70లో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ 70లో ఆర్డర్లో కూడా సదరు 15వ సర్వే నంబర్ పట్టా ల్యాండ్గా నమోదై ఉంది. ఈ 70 ఆర్డర్ మీద ఎస్టేట్ అబాలిషన్ ట్రిబ్యునల్లో టైటిల్ డిస్ప్యూట్ అనేది స్టార్ట్ అయింది భాగస్తుల మధ్య వివాదం వల్ల. ఆ టైటిల్ డిస్ప్యూట్ జరుగుతూ ఉన్న మూలన 2009లో ఒక ఆర్డర్ ఇచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్లో కూడా పట్టాగా నమోదై ఉంది 15వ సర్వే నంబర్. తర్వాత 17లో ఈ 15వ సర్వే నంబర్లో 8 ఎకరాలు సీలింగ్ ఇచ్చున్నారని తెలిసిన తర్వాత సీలింగ్ ఇచ్చింది ఇక్కడ అమ్మినోళ్ళు తప్ప కొన్నవాళ్ళు కాదు. కొన్నవాళ్ళు సీలింగ్ పరిధిలో లేరు. అమ్మినోళ్లే సీలింగ్ ఇచ్చారు కాబట్టి కొన్నవాళ్ళు సీలింగ్ వర్తించదు కనుక ఆర్ఎల్టీ ల్యాండ్ రిఫార్మ్స్ ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. ఇది ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. 16 తర్వాత ఎవరైతే కొన్నారో మనుబోలు రమణమ్మ వారసులు వాళ్ళ దగ్గర కొన్న శంకర దేవప్రసాద్ ఇద్దరు CMA 19 ద్వారా జిల్లా కోర్టులో ఇంప్లీడ్ అయ్యారు. జిల్లా కోర్టులో ఇంప్లీడ్ అయిన తర్వాత విచారణ అనంతరం జేసీ గారి దగ్గర పంపించారు. లోయర్ కోర్టుకు పంపించినప్పుడు లోయర్ కోర్టులో జాయింట్ కలెక్టర్ గారు పొజిషన్ ఎంజాయ్మెంట్ ఎంక్వైరీ చేసి పట్టా గ్రాంట్ చేశాడు. పట్టా granted to Manubolu Anasuyamma wife of Subbaramireddy, patta granted to Shankar Devaprasad son of Bhaskar Rao. 23లో joint collector ఇచ్చిన ఆర్డర్ మీద జిల్లా కోర్టులో వెళ్ళడం, పార్టీలు జిల్లా కోర్టుకు వెళ్ళడం మూలన జిల్లా కోర్టు స్టే ఇచ్చింది. ప్రజెంటు ఈ ప్రాపర్టీ అంతా కోర్టు అండర్లో ఉంది. దీన్ని ఎవరు చేయడం అనేది సాధ్యపడే పని కాదు. కోర్టు నిర్ణయం వచ్చేదాకా అందరూ వెయిట్ చేయాల్సిందే.
మాకేదో ఉందని వాళ్ళు ఈ విధంగా ప్రచారాలు చేయడం అధికారులకు తెలుసుకోవచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి హక్కుని కోర్టు ద్వారా తెలుసుకోవచ్చు. అంతేగాని ఆఫీసుల దగ్గరకు వచ్చి ధర్నాలు చేయడాలు, వ్యక్తుల్ని కించపరచడాలు చేయడం మంచి పద్ధతి కాదు. కోర్టు నిర్ణయం వచ్చేదాకా ఎవరైనా వెయిట్ చేయక తప్పదు. ఈ లోపల కొంతమంది వాళ్ళకు ఉన్నటువంటి ఏదో ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టుకొని మాకుంది అని చెప్పి వాళ్ళు ఎస్సీ ఎస్టీలు మమ్మల్ని ఏంటంటే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి కంప్లైంట్లు ఇవ్వడం, అట్రాసిటీ కేసు పెడతామని బెదిరించడం, అధికారులు పోయి మీరేదో అమ్ముడు పోయారని చెప్పి మాట్లాడడం. ఏ అధికారి ఈరోజు నాకు తెలిసి అమ్ముడు పోయే పరిస్థితులు ఎవరు లేరు. రికార్డు పరంగా ఉంది, కోర్టులో ఉన్నదాన్ని ఎవరు ఏం చేసే పరిస్థితి లేదు. వీళ్ళు ప్రతిదానికి ఎంఆర్ ఆఫీస్ కాడనో జాయింట్ కలెక్టర్ దగ్గరనో వీళ్ళు ధర్నాలు చేస్తూ అవమానంగా మాట్లాడుతున్నారు. ఈ కోర్టు నిర్ణయం అయ్యే దాకా మేమేం దాని మీద ఏమి చేయడం లేదు. వాళ్ళు కూడా చేయకుండా గమ్ముకుంటే మంచిది. ఈ విధంగా ప్రయత్నం చేసి కొంచెం అవమానపడే పరిస్థితి ఉంది. ఇక మీదట వాస్తవాలు తెలుసుకుని అధికారుల దగ్గర రికార్డు వెరిఫై చేసుకుని ధర్నా చేస్తే బాగుంటుంది. ఇక మీదట ఇలాంటి వ్యవహారం జరిగితే మేము కూడా చట్టరీత్యా చర్య తీసుకునే అవకాశం ఉంది. ఎవరైనా ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టి వాళ్ళకి ఏదో ఇస్తానంటే ఆశపడే అమాయకులు తప్ప వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి రికార్డు పరంగా వాళ్ళకి తెలియదు. వాళ్ళని మనం తప్పుదారి పట్టించి ప్రతిరోజు వాళ్ళ పని పాటలు పోగొట్టుకొని ఆఫీసు చుట్టూ తిప్పడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు వాళ్ళకి ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశం ఉంటే గవర్నమెంట్ పరంగా ఏదైనా ల్యాండ్లు కోర్టు డిస్ప్యూట్ లేని ల్యాండ్లు ఏమైనా ఉండి వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తే మేము సంతోషపడతాం. గతంలో 2005లో మేమే గ్రామస్తులు అందరికీ పట్టాలు ఇప్పించున్నాం. ఆ పట్టాలు ఇప్పించినాటి వాళ్ళు చూసుకోకపోతే సర్వేని పెట్టి పొజిషన్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయించున్నాం. సాగులో ఎంతమంది ఉన్నారనేది వాళ్ళకే తెలుసు. ఈరోజు ఎవరైతే ధర్నా చేస్తున్నారో వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి అదే గవర్నమెంట్ అసైన్మెంట్ ఇచ్చింది. ఆ పొలాలు సాగు చేసుకోవచ్చు. కోర్టు పెండింగ్లో లేనటువంటి పొలాలని చూసుకొని అధికారులకి తెలియజేసుకుంటే అధికారులు పట్టాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లా కాకుండా ఏదో మోటివేటెడ్ యాజిటేషన్తో ప్రేరేపిత ఉద్యమం చేసి మమ్మల్ని అవమానపరచడం అనేది మంచి పద్ధతి కాదు. ఉద్యమ నేతలుగా ఉన్న వాళ్ళు ఈ విషయాలు తెలుసుకొని జాగ్రత్తగా ఉద్యమం చేసుకుంటే మంచిది. మమ్మల్ని అవమానపరిచిన దానివల్ల వాళ్ళకి వచ్చే ఏం లేదు. ఈ విధంగా అవమానపరచడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. అందువల్ల ఈరోజు పత్రికా ముఖంగా నాకున్నటువంటి రికార్డ్ ఎవిడెన్స్ అంతా నేను తెలియజేశాను. ఇందులో నాకున్నది ఒక్క సెంటు కూడా నా పేరుతో లేదు. నా అనుచరులు అంటున్నారు నా బావమరిది పేరుతో 7 ఎకరాలు 52 సెంట్లు ఉంది. మాకు అమ్మిన మనుబోలు సుధీర్ కుమార్ పేరుతో 8 ఎకరాలు ఉంది.
వాళ్ళు వాళ్ళ పొలాన్ని వాళ్ళు కాపుదారు చేసుకోవడం కోసం నన్ను కస్టోడియన్గా పెట్టారే తప్ప నాకు అందులో ఎలాంటి ఇది లేదు. నా ప్రమేయం అనేది లేకపోతే వాళ్ళు ఏదో ఆక్రమించదలుచుకున్నారు ఏదో నాకైతే తెలియదు. నన్ను ఈ విధంగా అవమాన పరచడం అనేది మంచి పద్ధతి కాదు. ఇకైనా వాళ్ళు జాగ్రత్తగా ఉద్యమం చేసుకొని ఎవరు లేబర్కి లేని వాళ్ళకి పొలాలు ఇప్పిస్తే మేము సంతోషపడతాం. అది గుర్తెరిగి ఉద్యమం చేసుకుంటే మంచిది. సైదాపురం మండలం జోగిపల్లి గతంలో సోశ్రం గ్రామం అది. సోశ్రందారులైనటువంటి ఆదూరు పెదకొండయ్య, ఆదూరు సిద్ధయ్య, ఆదూరు చిన్నకొండయ్య ఈ ముగ్గురు సోశ్రందారులు. వాళ్ళలో ఆదూరు పెదకొండయ్య వారి భార్య రామమ్మ 1967లో డాక్యుమెంట్ నెంబర్ 364 1967 28/5/1967 ప్రకారం మనుబోలు రమణమ్మకి అమ్మినారు. వాళ్ళు ఆ రోజు నుంచి అనుభవంలో ఉన్నారు. విలేజ్ సోస్త్రం గవర్నమెంట్ తీసుకునేటప్పుడు సెటిల్మెంట్ ఆఫీసర్ వచ్చి పట్టాలు ఇచ్చే విషయంలో 1970లో ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్లో పట్టాగా ఉంది, ఫేరడంగల్లో పట్టాగా ఉంది. తర్వాత ఆ 70 ఆర్డర్ మీద మిగతా భాగస్తులు కోర్టుకు పోయి టైటిల్ డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. టైటిల్ డిస్ప్యూట్ ఈ రోజుకి జరుగుతూ ఉంది. పైపెచ్చు అందులో ఉన్నటువంటి ల్యాండ్ 15 ఎకరాల 52 సెంట్లుగా 15వ సర్వే నెంబర్ ఇచ్చి 15 ఎకరాల 52 సెంట్లుగా తేల్చారు. 15 ఎకరాల 52 సెంట్లని 1976లో అమ్మిన ఆదూరు పెద్దకొండయ్య రామమ్మ కుమారుడైన ఆదూరు రమణయ్య 8 ఎకరాల సీలింగ్ ఇవ్వడం జరిగింది. అమ్మిన వాళ్ళే ఇక్కడ సీలింగ్ ఇచ్చారు కనుక వీళ్ళకి విషయం సీలింగ్ విషయం 2017లో తెలిసింది. 2017లో ల్యాండ్ రిఫార్మ్స్ ట్రిబ్యునల్లో సీలింగ్ విషయమై కేసు నడుస్తుంది. తర్వాత ఈ టైటిల్ డిస్ప్యూట్ అనేది 2016లో తెలిసింది. 2016లో CMA 19 ద్వారా ఆ మనుబోలు సుబ్బరామరెడ్డి, శంకర్ దేవప్రసాద్ ఇంప్లీడ్ అయ్యారు. కోర్టులో పెండింగ్లో ఉంది. ప్రజెంట్ 2024 ఫిబ్రవరిలో ఈ మైనింగ్ మాఫియా ఎవరైతే ఇక్కడ క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళ సహకారంతో మైన్ తవ్వాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు గూడూరు సివిల్ కోర్టులో ఇంజక్షన్ తీసుకొని ఉంది. ఇటీవల కొంతమంది ఆ పొలం వాళ్ళు సాగులో ఉన్నట్టు, వాళ్ళు సాగు చేస్తుంటే మేము జోగిపల్లికి సంబంధించిన నేను వాళ్ళని ఏదో బెదిరించినట్టు మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాస్తవం అయితే ప్రతిదీ రికార్డు పరంగా ఉంది, అందులో కోర్టు పెండింగ్లో ఉంది. వాళ్ళకి ఎలాంటి ఆధారం ఏదన్నా ఉన్నా కోర్టులో పోయి తేల్చుకోవచ్చు. ఒకవేళ కోర్టులో వాళ్ళకైతే వదిలేయడానికి అంతా సిద్ధంగానే ఉన్నాం.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.